Hi guys, welcome back to our channel and welcome back to one more vlog.
channel.
Yes, present అయితే ఇప్పుడు స్టోర్కి వెళ్తాము. బయటికి వెళ్ళి వచ్చినాము ఇందాకే మేము.
హ్మ్.
కొంచెం నర్వస్ ఉంది, అంటే కోల్డ్ అయింది నాకైతే ఘోరంగా నైట్ నుంచి తెలుసా.
కొంచెం ఆ! వెదర్ చేంజ్ వల్ల. హ్మ్.
కోల్డ్ అయింది, కొంచెం నిద్ర వచ్చేస్తుంది. చూడండి, చూస్తేనే అర్థమైపోతుంది కదా.
నేను ఆల్రెడీ వచ్చేటప్పుడు స్లీప్ ఏశా. హ్మ్.
ఓకే, ఇప్పుడైతే కొన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకు తీసుకొచ్చినాం అన్నట్టు. అవి వచ్చిన తర్వాత అయితే వీడియో తీస్తాము. సో ఈ బ్లాగ్ ఎందుకు తీస్తాం అంటే ఇప్పుడు ప్రజెంట్ నాగదుర్గ గారు వస్తున్నారు ఇప్పుడు స్టోర్కి అయితే.
అవును.
సో ఒకసారి మీట్ అవుదామని చెప్పేసి, సో అట్లా కలిసి కాసేపు అట్లా మాట్లాడుకొని మళ్ళీ మనం చూస్తారా లేదంటే ఇంకేమైనా తెలీదు, అసలు అసలు ఐడియానే లేదు, డైరెక్ట్ కాల్ చేసి వస్తున్నామని చెప్పేసి అన్నారు.
తెలీదు. డైరెక్ట్ ఆ!
సో అందుకే ఐడియా ఐడియా ఉంటే ఎందుకు వస్తున్నారని చెప్పేసి చెప్పేదాన్ని.
మేము హ్మ్.
చూద్దాము, ఒకవేళ పాసిబుల్ అయితే క్లిప్స్ అయితే యాడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాము.
ట్రై చేస్తాం.
Okay,
హ్మ్. గుర్తుపట్టండి ఎవరో మీరే.
Hello all, welcome back to
yes, welcome back to BajjuChinni YouTube channel.
హ్మ్.
welcome back. ఇవాళ ఈ అమ్మాయి ఎవరు కొత్తగాని తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను.
అమ్మో! మీరు తెలియకుండా ఉంటారా?
అసలు ఛాన్సే లేదు.
ఛాన్సే లేదు.
చాలా మంది నన్ను ఇప్పటి వరకు హాఫ్ శారీస్ చూసి అడిగారు కదా, జెన్యునా జెన్యునా కాదా అని. చూశారు కదా మా జెన్యునిటీ. ఇప్పుడు డైరెక్ట్గా వచ్చేసాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళిద్దరిని కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
Thank
ఒక
Same to you.
you.
నాకైతే మా సిస్టర్స్ని కలిసినట్టుంది అనమాట.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము అసలు సడన్గా కాల్ చేసి
అవునవును.
మీరు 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 చాలా మాట్లాడతారు కదా, మాట్లాడట్లేదు కదా.
ఆ! లేదు.
నాకు నర్వస్ అయిపోతున్నా నేను అసలు.
మేము షాక్‌లో ఉన్నాము. కాల్ చేసి వస్తామనేసరికి మేము బయటికెళ్ళాం గదా! సో, అదే అనుకుంటున్నాం. మరి హాఫ్ అన్ అవర్‌లో వస్తామంటే మాకక్కడ టైం పడతది కదా! వచ్చి ఎక్కడుంటారు ఎలా అనేసి.
లేదు, యాక్చువల్గా హాఫ్ శారీస్ చాలా డేస్ నుంచి నా దగ్గర ఉన్నాయి కదా, మీకు పంపించడం నార్మల్గా అట్లా కాదు, నేనే రావాలి, డైరెక్ట్ మిమ్మల్ని
హ్మ్. హ్మ్.
Yes.
కలవాలి. Because నేను రావడం అనేది మోర్ దెన్ ఏమంటారు మీకు ఇచ్చే రెస్పెక్ట్ అది అని
Oh my god,
<laughs> Thank
నా ఫీలింగ్. అంటే me
thank you, thank you.
you.
వర్క్కి ఎవ్రీథింగ్ మా కలిసి మన చేసి మనం చేసిన కొలాబ్కి కానీ, లేకపోతే మీ వర్క్కి కానీ, ఇప్పుడు కొలాబ్ చేసిన అందరు అడిగి పంపించినా కూడా నచ్చితేనే నేనైనా వేసుకుంటాను, నేనైనా ఎఫర్ట్స్ పెడతాను కలవడానికి.
అవునవును.
అవును,
because నేను అదే వేరే వాళ్ళకైతే డైరెక్ట్ పంపిస్తానేమో, బట్ స్పెషల్గా మీ వర్క్కి నేను ఇచ్చే, నా నుంచి నేను ఇచ్చే రెస్పెక్ట్ ఏంటంటే మిమ్మల్ని కలవడం అని
Thank you. Thank you.
thank you so much.
అనిపించింది నాకు. So yes, మీకు అర్థమైంది కదా ఎంత జెన్యూన్ జెన్యూన్ అయితే కానీ నేను వచ్చాను అనేది మీకు అర్థమై ఉంటుంది. ఇంకా చూస్తున్నాను ఇప్పుడు కూడా ఏం వేసుకెళ్దాము.
<laughs>
చాలా అంటే చాలా బాగున్నాయి. ఇద్దరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు and I'm so happy for them.
Thank you.
ఎంత పర్ఫెక్ట్గా అంటే మీరందరూ రీసెంట్గా చూసిన హాఫ్ శారీస్ అన్నీ కూడా నేను వీళ్ళ దగ్గరే తీసుకున్నాను. రైట్ ఫ్రమ్ కత్తెర జుంపాలోడు అనే సాంగ్లో నేను వేసుకున్న హాఫ్ శారీ, ఆ తర్వాత ఇంకా రిలీజ్ అవుతున్నాయి.
హ్మ్. అవును. అక్కడి నుంచే.
అండ్ నా మూవీ టీజర్ లాంచ్లో వేసుకున్న gold colour half sari, and ఇంకా ఇంకా చా మా టీవీ ఈవెంట్లో వేసుకున్న green and pink half sari.
అవును, recent
So ఇవన్నీ కూడా నేను చెప్పాను మీ దగ్గర చూసి చేయించుకున్నవి. అండ్ స్పెషల్గా అయితే ఆ pink half sari is my very favourite. ఇప్పుడు అన్నిట్లలో
<laughs>
దాని మీద చాలా ఆర్డర్స్
అది యాహ్!
చాలా అవును. <chuckles> అది ఇంకా వాటి ఫొటోస్ కోసం చాలా మంది అడుగుతున్నారు, రియల్ గా మీరే చేస్తారా, మీరే చేస్తారా?
సో, యాక్చువల్‌గా చేశాను.
యాహ్!
కాకపోతే ఏమైందంటే దాంతోని ఫోటోస్ అది కొంచెం పాసిబుల్ అవ్వలేదు. కానీ స్టిల్ నా దగ్గర ఉంది ఆ హాఫ్ శారీ.
హ్మ్. హ్మ్.
నేను ఒక మంచి ఫోటోషూట్ కానీ లేదా మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్స్‌లో యూజ్ చేద్దామని నేను దాన్ని దాపెట్టుకున్నాను. నాకు అంత బాగా నచ్చిందనమాట.
సో తర్వాత వస్తాయి వీడియోస్
<laughs> తప్పకుండా వస్తాయి.
అవును.
అండ్ ఫ్యాబ్రిక్ సెలెక్షన్ దగ్గర నుంచి అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ దగ్గర నుంచి మీరు ఎంత కష్టపడతారో నాకు అర్థమైంది.
హ్మ్.
జస్ట్ నేను ఒక రిఫరెన్స్, ఒక పిక్చర్ చూపించి నాకు ఇలా కావాలి, నాకు ఇట్లా డ్యూయల్ షేడ్ కావాలి అని చెప్తే దానికోసం మీరు ఎంత కష్టపడ్డారు అనేది మీరు అవుట్పుట్లో చూడొచ్చు.
<laughs> హ్మ్. హ్మ్. <laughs>
అండ్ ఆ pink half sari designing credit నాకు ఇవ్వాలి.
అవి కంపల్సరీ కంపల్సరీ
ఆ! మీకే ఇస్తాము.
సో ఆ పింక్ హాఫ్ శారీ జస్ట్ ఒక ఐడియాతోని ఎక్కడో చూసిన ఫోటో, మనం అది, అది డైరెక్ట్ కొనాలంటే అది అఫోర్డబుల్ ఉంటుందో లేదో వా- అసలు నార్మల్గానే తెలీదు. కాబట్టి అవి చూపించి నాకు ఈ రిఫరెన్స్తోని ఇట్లా కావాలి అని చెప్పాను. ఎగ్జాక్ట్ దింపారు అసలు. మళ్ళీ దాన్ని ఆ, నాకు ఒరిజినల్ దాని క్వాలిటీ ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇదైతే ఎగ్దమ్ ఉంది అసలు, సూపర్ ఉన్నాయి క్వాలిటీ కూడా అన్ని హాఫ్ శారీ. నేను స్పెషల్గా అంటే బిఫోర్ నేను కొలాబరేషన్ తీసుకునే దానికన్నా ముందు హాఫ్ శారీస్ అన్నీ ఆ, నేనే డిజైన్ చేసుకునేదాన్ని.
ఓకే.
నేనే మమ్మీ శారీస్ కానీ కొత్త ఏమైనా కనిపించినా కూడా చాలా ఆలోచించి డిజైన్ చేసుకునేదాన్ని. తర్వాత నేను కొన్ని వేరే కొలాబరేషన్ తీసుకున్నా, అంటే మంచిగా అనిపించినవి తీసుకున్నాను, లాస్ట్ ఇయర్ తీసుకున్నా. అండ్ బట్ కొంతమంది పంపిస్తే నచ్చకపోయినా వాళ్ళని మొ- మొహమాటానికి <laughs> వేసుకునేదాన్ని.
తప్పదు కదా.
బట్ మీది రియల్గా ఆ బ్లూ హాఫ్ శారీ వీడియో అయితే అమ్మనే చూపించింది.
Okay.
All credits to my mother, నాకు చూపించినందుకు thanks యాక్చువల్గా.
అవును, ఫస్ట్ ఫస్ట్ మన మమ్మీ చూసిందంట మన ఛానల్ అయితే.
సో మమ్మీ రీల్ చూసి నాకు ఇట్లా షేర్ చేసి ఒకసారి అడుగు కదా బాగా అనిపిస్తుంది కొలాబ్ అని చెప్పేసి. మమ్మీ అంత ఈజీగా హాఫ్ శారీస్ నచ్చవు, ఎవరు వేసుకున్నా కూడా నచ్చవు, అలాంటిది చెప్పారు మా మమ్మీ. సరే అని చెప్పేసి మీకు కాంటాక్ట్ అయ్యాను వెంటనే చేద్దాము అని చెప్పేసి.
అవును, ఫస్ట్ మేము నమ్మలేదు గైస్. అంటే ఫస్ట్ మాకు మెసేజ్ వచ్చిన తర్వాత నాగదుర్గ గారు మెసేజ్ చేసారంటే నమ్మలేదు. టూ డేస్ తర్వాత మేము నిజమా కాదా అని చూసిన తర్వాత రిప్లై చేసినాం.
అవును.
అవును.
అంతవరకు చెప్పలేదు దానికి కూడా. ఫస్ట్ నమ్మలేదు.
సో ఇంకా ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది మా జర్నీ.
ఆ.
నేను గైస్ ఇది నిజం, నేను లాస్ట్ మినిట్లో అడిగినా కూడా నాకు పర్ఫెక్ట్గా అప్పటికప్పుడు నైట్ ఏ టైం అయినా కూడా, అంటే ఇప్పుడు మా టైమింగ్స్ ఎంత డిఫరెంట్ ఉంటాయంటే నేను ఇక్కడ షూట్స్ కానీ మళ్ళీ నా డాన్స్ క్లాసెస్ అని కానీ తిరగడమే అవుతుంటుంది మొత్తం వీక్ అంతా. అట్లా నాకు నైట్ టైం నైట్ నైట్ కావాలన్నా కూడా నాకు పంపించేస్తూనే ఉంటుంది ర్యాపిడోకో లేకపోతే ఏదో ఇట్లా పంపిస్తే వచ్చేస్తూనే ఉంటాయి అనమాట. నాకు ప్లాన్ బిలో కూడా నాకు మా టీవీ ఈవెంట్కి యాక్చువల్గా ఒక కొలాబరేషన్ ప్రాబ్లం అయింది. సో వాళ్ళు లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చారు. ఇచ్చేసరికి నేను ఇంకా అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. నాకు గ్రీన్ అనేది కావాలి, గ్రీన్ హాఫ్ సారీ అనేది నా దగ్గర లేదు ఇంకా ఇప్పుడు ఆ, ఎట్లా అని చెప్పేసి నేను లాస్ట్ మినిట్లో కాల్ చేసి అడిగితే రెడీ ఒకటి ఉంది మన దగ్గర మంచి హాఫ్ సారీ అని చెప్పేసి పంపించేశారు ఇంకేం ఆలోచించకుండా. అండ్ ఫిట్టింగ్ ఇష్యూస్ కూడా నాకు ఏం ఉండవు, ఎప్పటికప్పుడు నాకు సెట్ చేసి నా సైజ్కి తగ్గట్టుగా సెట్ చేసి ఆల్టరేట్ చేసి పంపిస్తారు నాకు. And thank you so
Thank you.
Thank you.
మేము అసలు ఫస్ట్ మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు గైస్ వస్తారని చెప్పేసి. బట్ మాకు ఒకటి ఉండే ఎప్పుడైనా ఒకసారి మీట్ అయిదామని చెప్పేసి, బట్ అనుకోకుండా వాళ్ళ ఇట్లా జరిగింది కదా.
యాక్చువల్లీ మా మదర్ కూడా మెయిన్గా చెప్పారు, లేదు వాళ్ళ దగ్గరికి వెళ్దాం. నా మా మమ్మీ ఎక్కువ అడ్మైర్ చేశారు ఇంకా మిమ్మల్ని.
ఆ, ఆ, ఆ.
సో మా మమ్మీ లేదు లేదు వెళ్దాము, <clears throat> వెళ్ళిద్దాం నాన్న, అట్లా వద్దు మనం పంపించడం అట్లా కాదు, వెళ్దాం కలుద్దామని మా మమ్మీ ఇంకా స్టార్ట్ చేసి అవునా వెళ్దామా సరే ఓకే డన్ వెళ్దామని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు ఫిక్స్ అయిపోయి వచ్చేసారు.
ఆ. బ్లాంక్ బ్లాంక్ మొత్తం. ఆంటీ రారా లోపలికి?
రారు మా మమ్మీ రారు, మమ్మీ కనిపించరు.
ఆంటీ అసలు రాలేదు.
క్వాలిటీ గురించి కానీ చాలామంది అడుగుతున్నారు. బిఫోర్ నేను డిజైన్ చేసుకొని హాఫ్ శారీస్ వేసుకునేదాన్ని. చాలామంది అడిగేది బాగా చేస్తున్నారు, బాగా చే బాగుంటాయి మీ హాఫ్ శారీస్ అంటే. వాటి మీద ఎక్కువ గుర్తు పెట్టుకున్న పేర్లలో నా నా పేరు ఒకటి. దానికి నేను హ్యాపీగా ఫీల్ అవుతా, బాగా వేసుకుంటారు హాఫ్ శారీస్ అంటారు.
అవునవును అవును. ఉమ్.
సో అవన్నీ ఏంటంటే మేమే డిజైన్ చేసుకొని మా మమ్మీ నేను కూర్చొని డిజైన్ చేసుకొని మరి చాలా టైం దానిపైన సగం బ్రెయిన్ అంతా దానికి పెట్టి ఏదైనా రెడీ చేసుకునేది అవుట్ఫిట్. తర్వాత ఎప్పుడైతే ఇంకా బాగా నచ్చాయంటే ఒక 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 రెండు మూడు కొలాబ్స్ ట్రై చేసేది. సో అట్లా నాకు అలా దొరికిన ఒక ఆనిముత్యం ఆనిముత్యం పేజ్ దీప్రా స్టోర్స్, దీప్రా స్టోర్స్ అని చెప్తాను.
అయ్యయ్యో, ఎందుకు అట్లా వస్తుంది అలా? లేదు ఇప్పుడు.
క్వాలిటీ విషయంలో మీరు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చాలామంది అడుగుతున్నారు ఇన్స్టాగ్రామ్లో, జెన్యున్గా నాకు పెట్టిన మెసేజెస్ ఏంటంటే మీరు తీసుకున్నారు కదా బాగున్నాయా హాఫ్ శారీస్, ఎట్లుంది క్వాలిటీ అని. అది కాకుండా మేము వాళ్ళకి మెసేజ్ చేసాం, వాళ్ళు మాకు రెస్పాండ్ కాలేదండి అని చెప్పేసి కొంతమంది.
అవునవును.
మీరు వెంటనే నాకు పెట్టగానే నేను స్క్రీన్ షాట్ తీసి మీకు పంపించాను ప్రతి ఒక్కటి.
అవును. పెట్టారు.
Because ఏంటంటే ఫస్ట్ థింగ్ వీళ్ళు అనుకోకుండా కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు
చేస్తాను.
అవును.
ఇద్దరే గర్ల్స్ వాళ్ళు, అంటే ఇద్దరు గర్ల్స్ కలిసి ఇంత కష్టపడి ఒక బిజినెస్ని తీసుకొస్తున్నారు, ఇంత ట్రెండ్ అవుతుంది. ఇప్పుడు దీప్రా స్టోర్ అంటే తెలియని వాళ్ళు ఉండరు, చాలా మందికి వెల్ నోన్ అయిపోయారంటే వాళ్ళు పడే కష్టము. సో అట్లా వీళ్ళు బిజినెస్ స్టార్టింగ్లో ఉన్నారు కాబట్టి రెస్పాండ్ అయ్యే దాంట్లో లేదంటే లేదంటే వర్కర్స్ కూడా ఇప్పుడు అందరినీ నమ్మేటట్టు ఉండదు.
అవును.
అవును.
కొంతమంది వస్తా అంటారు, వర్క్ చేస్తా అంటారు, మధ్యలో వెళ్ళిపోతారు, హ్యాండ్ ఇస్తారు, అట్లా ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్.
సో ఇలాంటి ఇష్యూస్ చాలా ఉంటాయి, ఏ ఫీల్డ్లోనైనా ఉంటాయి, బట్ డెఫినెట్గా ఇందులో ఉంటాయి. వన్స్ వీళ్ళు ట్రెండ్ అవుతున్న టైంలో ఏమవుతుందంటే వేరే బిజినెస్ వాళ్ళ నుంచి అయినా లేకపోతే ఇంకేదైనా నెగిటివ్ రావడం కానీ అనేది ఆబ్వియస్గా అందరికీ జరుగుతూ
అవును, క- ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటది.
ఉంటుంది.
అవును.
అవును.
సో ఆ విషయంలో అట్లా ఏమన్నా మీకు లేట్ అయి ఉండొచ్చు రెస్పాండ్ అవ్వకపోవడానికి, some or other personal reasons, family issues ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి
హ్మ్.
ఉమ్.
అట్లా తప్ప మిగతా అందరికీ అందరికీ చెప్తున్నా వాళ్ళు చా వీళ్ళు చాలా జెన్యున్ అనమాట. చాలా మంచి అవుట్ఫిట్తోని, అంటే మీరు మీ ఆర్డర్ మీ ఇంటికి వచ్చిన తర్వాత చూసి లైక్ ఓకే దీని ఇవి చాలా వర్త్ అని చెప్పేసి మీకు అనిపిస్తుంది, మీరు పెట్టే డబ్బులకి ఇవి ఖచ్చితంగా వర్త్ అని చెప్పేసి. సో అలాంటి అవుట్ఫిట్స్ అనమాట, మీరు మిస్ చేసుకోకండి. దీప్రా స్టోర్లో చూడండి, చూసి మీకు నచ్చినవి కొనుక్కోండి. నీకు చైన్ ప్లేస్ కాసేపు దింపు.
ఓకే గైస్, మార్నింగే చెప్పినాం కదా ఫ్యాబ్రిక్ తీసుకొచ్చినాం అని చెప్పేసి. సో ఫ్యాబ్రిక్ అంటే దీంట్లో కొన్ని కొత్తవి ఏమైనా ఉన్నాయా లేకపోతే అన్ని పాతవి ఉన్నాయా?
కొత్తవి ఏం లేవు ఇందులో, పాతవే ఉన్నాయి.
అన్ని పాతవి ఉన్నాయి కదా,
ఆర్డర్స్ వచ్చినాయి వాటి ఇవన్నీ.
ఆర్డర్స్ కొన్ని వచ్చినాయి. సో అవి కొన్ని చూపిద్దాం అనుకుంటున్నాము.
హ్మ్.
అండ్ యాక్చువల్గా మేము మార్నింగ్ వచ్చిన వెంటనే చూపిద్దామని చెప్పేసి అనుకున్నాం, కానీ Unexpected కొన్ని జరుగుతాయి కదా, సో అట్లా జరిగిపోయింది అన్నట్టు. We are so happy. ఈ డ్రెస్సెస్ అయితే మేము ఒక ఇన్స్టా పేజ్లో తీసుకున్నామండి. ఆల్రెడీ ఒక మినీ వ్లాగ్లో చెప్పినాం కదా ప్రియా ఫ్యాషన్ ఎయిటీన్ అని చెప్పేసి.
అదే.
సో దాంట్లో అయితే తీసుకున్నామండి. ఇవి ఎప్పుడు వేసుకునే ఛాన్స్ వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము.
హ్మ్.
సో ఇప్పుడు కుదిరింది మనకి. ఇది మల్ కాటన్ డ్రెస్ అండి. మాకైతే నిజంగా పిచ్చి పిచ్చిగా నచ్చినాయి ఈ డ్రెస్సెస్, ఫుల్ కంఫర్టబుల్గా ఉన్నాయి.
హ్మ్.
అదేంటి ఎప్పుడు చెప్పినా కంఫర్టబుల్ అంటారు, బ్రీదబుల్ అంటారు అని చెప్పేసి అనుకోవచ్చు, బట్ మాకు అనిపించింది చెప్పేస్తున్నాం. ఎందుకంటే
అంటే మేము ఫస్ట్ వేసుకున్నప్పుడు లేదంటే ఫస్ట్ ఏదైనా తీసుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ మా మైండ్‌కి అదే వస్తది.
ఎస్
కంఫర్ట్‌గా ఉన్నాయా? క్వాలిటీ బాగుందా? అనేసి.
సో
సో, అది మాకు అనిపిస్తది కాబట్టి మీతోని షేర్ చేసుకుంటాం.
ఎస్ మొత్తం మనకి ఇక్కడ యోగ్ పాట దగ్గర మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి.
ఎంబ్రాయిడరీ. హ్మ్.
సో చూద్దాము మళ్ళీ ఒకవేళ మినీ బ్లాగ్ ఇంకా మంచిగా షేర్ చేసేసుకుంటాము, ఓకేనా? ఫ్యాబ్రిక్ అయితే చూపిస్తాము ఇప్పుడు ఏమేమి వచ్చినాయని చెప్పేసి. ఫస్ట్ రెండు బ్రైట్ కలర్స్, ఇవి పింక్ ఇంకా ఎల్లో.
ఫస్ట్
ఇవి నాకు ఎందుకు ఆర్డర్ అయినా కూడా గుర్తులేదు యాక్చువల్లీ. ఓకే, ఇది
ఇది యెల్లో.
ఎల్లో ఎల్లోనే దేనికి బుక్ అయిందంటే ఈవెంట్.
ఏంటి? హ్మ్. హాఫ్ సారీ దేనికి? ఈవెంట్ ఏమో గుర్తులేదు.
ఇది బనారస్ ఫ్యాబ్రిక్ అండి. మనకి ఫుల్ ఆఫ్ వర్క్ వచ్చేస్తుంది. చూడండి మీకు దీంట్లో కొంచెం క్లియర్గా ఉండకపోవచ్చు మేబీ. ఓకే, కింద అయితే ఇట్లా వర్క్ వస్తుంది. ఇది ఆల్రెడీ మేము ఎప్పుడో ట్రై చేస్తున్నాము.
అవును.
ఇప్పుడు ట్రై చేసే హాఫ్ సారీస్ కంటే ఇంకా మేము లాస్ట్ టైం అంటే పాత హాఫ్ సారీస్ ఉంటాయి కదా, అవి ఇంకా ఎక్కువ బుక్ అవుతున్నాయి అన్నట్టు. సో మాకు ఊపిరి ఆడడం లేదు.
ఎక్కడెక్కడి నుంచో హ్మ్. ఎక్కడెక్కడి నుంచో తీసి ఇది, ఇది ఉందా? స్టాక్‌లో ఉందా? అంటే మేము షాక్ అయితున్నాం.
ఇప్పుడు నాకేమనిపిస్తుంది తెలుసారా, ఇప్పుడు ఆర్డర్ చేసినాయి అంటే ఇప్పుడు ట్రై చేసినాయి, సారీ ఇప్పుడు ట్రై చేసినాయి మేబీ అప్పుడు మేము మళ్ళీ పీక్కోవాలి జుట్టు.
హ్మ్. హ్మ్. మేబీ తర్వాత వస్తాయనుకుంటా. అవును.
Okay, and next same Banaras ఫ్యాబ్రిక్లోనే ఇది పింక్ షేడ్లో తీసుకున్నామండి.
పింక్.
ఈ బనారస్లో ఏంటంటే మనకి ఆల్ ఓవర్ వర్క్ అంతా ఒకటే కలర్లో ఉంటుంది అండ్ బార్డర్ కూడా సేమ్ ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
సో కనిపిస్తుంది కదా మీకు థ్రెడ్ వర్క్ ఉంటుంది బార్డర్లో.
సెల్ఫ్ అదంతా.
ఇదే ఇదేంటంటే బార్డర్ మనకి కొంచెం పట్టు థీమ్లో వస్తుంది కంప్లీట్, అంటే జస్ట్ బనారస్ పట్టు అంటాం కదా, సో దాంట్లోనే వస్తుంది. అండ్ దీంట్లో మనకి ఎల్లో కలర్ ఉంటుంది అండ్ పర్పుల్ కలర్ ఉంటుంది. అండ్ ఈ లై ఇది మీకు దీంట్లో రెడ్ కనిపిస్తుందా లేదు పింక్ అని కనిపిస్తుంది, పింక్ కనిపిస్తుంది కదా, ఇది రాణి పింక్ అంటాం కదా, సో ఆ కలర్.
పింక్. హ్మ్.
ఇది ఎప్పుడు అప్పుడెప్పుడో చేసినాం హాఫ్ సారీ దీని మీద, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి దీని మీద orders.
చేసినాం. అవును.
And next one of my favourite, నాది కాదు ఇద్దరిది, ఏంటంటే ఈ white half white half saris ఉన్నాయి కదా.
And next అసలు అవును.
యాక్చువల్గా మేము దాని మీద ఎంక్వైరీస్ వస్తాయో లేదో అని చెప్పేసి కొంచెం డౌట్ ఉండే మాకు.
అంటే అందరూ కూడా బ్రైట్ కలర్స్ వేసుకుంటారు కదా!
అసలు
సో, హాఫ్ వైట్ అనేది ఎవరైనా ఇష్టపడతారా లేదా అనేది ఒక చిన్న డౌట్ ఉండే. కానీ నిజంగా ఆ!
డౌట్ ఉంటే కానీ ట్రై చేయాలనిపించింది, చూద్దాం అని చెప్పేసి. బట్ ఎక్స్పెక్ట్ చేయనన్ని ఎంక్వైరీస్ వచ్చినాయి వీటి మీద అయితే.
అవును.
సేమ్ అండి, మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది. మీరు ఆల్రెడీ మినీ వ్లాగ్లో చూసుంటే కనుక మీకు అర్థమైపోతుంది ఈ ఫ్యాబ్రిక్ ఏంటిది.
చూసినారు.
దీన్ని మనం శారీ లాగా కూడా చేసుకోవచ్చు. ఎందుకు అట్లా చెప్తున్నా అంటే దీన్ని పన్నా అంటాం కదా, ఈ హైట్ చాలా ఎక్కువ ఉంటుంది.
చేసుకోవచ్చు. హ్మ్.
మాకే మనది ఎంత ఫైవ్ సెవెన్ హైట్ కదా, ఫార్ట్ ఫార్టీ సిక్స్ మనం నార్మల్గా ఫార్టీ సిక్స్ అట్లా పెట్టుకుంటాం కదా పన్నా.
ఫైవ్ సె ఫార్టీ ఫోర్ పన్నా సరిపోతది మనకి లెంత్.
సో ఇదైతే ఇంకా అంతకంటే ఎక్కువ ఉంది. సో ఒక శారీ లాగా మనం డ్రేప్ చేసుకోవాలన్నా కూడా సూపర్గా అనిపిస్తుంది ఇది.
అవును.
ఒకవేళ ఎవరైనా శారీ లాగా ట్రై చేయాలనుకుంటే కనుక చెప్పండి, ఓకేనా? మాకైతే ఫస్ట్ శారీ లాగా ట్రై చేస్తే బాగుండు అనిపించింది. అండ్ ఇంకొకటి అనిపించవచ్చు, టిష్యూ ఫ్యాబ్రిక్ కదా శారీ శారీ లాగా ఎలా కనిపిస్తుంది అని చెప్పేసి. సింపుల్ అండి, ఏదైనా టిష్యూ ఫ్యాబ్రిక్లో మీరు తీసుకోవాలను తీసుకుంటే కనుక ఆ మెటీరియల్ సాఫ్ట్గా ఉంటేనేమో ఓకే, మీరు సింగిల్ ప్లీట్ వేసినా సరిపోతుంది, లేదంటే మీరు ప్లీట్స్ పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది.
ఓకే. అవును.
బట్ కొన్ని ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, కొంచెం రఫ్గా ఉండే ఫ్యాబ్రిక్స్, అవి ఏంటంటే మనము ఐరన్ చేయించాలి, రీప్లీటింగ్ చేయించుకోవాలి శారీ, అప్పుడు సూపర్గా అనిపిస్తుంది.
ప్రీ ప్లీటింగ్. అవును.
చూద్దాం ఎప్పుడైనా ఇలాంటి ఫ్యాబ్రిక్తో మేము శారీ ట్రై చేస్తే కనుక మీకు చూపిస్తాం, ఓకేనా?
చూపిస్తాము. హ్మ్. అందులోనే సేమ్ ఇది. జస్ట్ కొంచెం డీటెయిల్ చేంజ్ ఉంటదంతే.
అంటే కొంతమంది కస్టమర్స్ ఇప్పుడు ఎంక్వైరీస్ అడిగింది అనుకోండి హాఫ్ శారీస్ మీద, ఏం చేస్తామంటే ఆ ఫ్యాబ్రిక్లో ఉన్న ఆప్షన్స్ అయితే చూపిస్తాము.
హ్మ్. చూపిస్తాము.
ఇన్ని ఉంటాయి, సెవెన్ ఉంటాయి, ఒకదానికి ఎయిట్ ఉంటాయి, ఒకదానికి ఫిఫ్టీన్ కూడా ఉంటాయి.
అవును. హ్మ్.
సో ఇవి దీంట్లో మనకు ఒక ఫైవ్ ఏమో ఉన్నట్టున్నాయి.
అవును.
సో ఈ ఫైవ్ దాంట్లో ఇది ఒక ఆప్షనా.
హ్మ్.
ఓకే, ఇది బార్డర్ అయితే కంటిన్యూ రాదండి, జస్ట్ దీంట్లోనే బ్లెండ్ అయినట్టు కనిపిస్తుంది బార్డర్ అయితే.
కంటిన్యూ. హ్మ్.
మీకు దీంట్లో క్లియర్ ఉందో లేదో నాకు తెలియదు. అండ్ నెక్స్ట్ ఈ టిష్యూ ఫ్యాబ్రిక్ హైలైట్ ఏంటంటే వైట్ ఫినిషింగ్ కాకుండా గోల్డ్ ఫినిషింగ్ ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్స్కి, అందుకే మాకు ఇవి నచ్చినాయి.
నెక్స్ట్ వాటి దుప్పటాస్. హ్మ్.
ఏంటంటే అవి కొంచెం క్లాసీగా కనిపిస్తాయి.
అండ్ నెక్స్ట్ దుప్పటాస్.
నెక్స్ట్ సేమ్ వాటికి దుపటాస్ ఇవి తీసుకున్నాము. దీంట్లో ఇది పర్ల్ వర్క్ వచ్చింది తీసుకున్నారా వీళ్ళు.
ఫ్యాబ్రిక్
వీటిని శారీ లాగా ట్రై చేయొచ్చు కానీ కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే బాగుంటది.
బావుంటది. అవును.
అంటే మరీ హైట్ ఉన్న వాళ్ళకైతే ఇవి శారీ లాగా సెట్ అవ్వవు, ఎందుకంటే వీటి పన్నా కొంచెం చిన్నగా ఉంటుంది అన్నట్టు.
చిన్నగుంటది.
వీటిని సపరేట్గా దుపటాస్ కోసమే డిజైన్ చేసి ఉంటారు కదా, సో అందుకోసం అని చెప్పేసి అంటే చిన్న చిన్న పిల్లలకి ఏమైనా డిజైన్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, బాగుంటుంది.
అవును. చేసుకోవచ్చు. హ్మ్.
ఓకే, ఇదండి దుపట్టా. సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది బట్ డిజైన్ అంతా వేరే ఉంటుంది. దుపట్టాకి సపరేట్ ఫ్యాబ్రిక్ కాబట్టి దుపట్టాకు ఉన్నట్టు మాత్రమే ఉంటుంది.
హ్మ్. అండ్ నెక్స్ట్ ఇది నెవర్ ఎండింగ్.
మెరూన్ మెరూన్ కలంకారీ ఇవి మళ్ళీ ఆర్డర్ అయినాయి గైస్. ఇది ఒక నాకు తెలిసి ఒక థర్టీ హాఫ్ సారీస్ అయినట్టు ఉన్నాయి దీని మీద. మళ్ళీ మెరూన్ హాఫ్ సారీస్ మీద మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇదిగోండి.
ఏంటంటే నేను ఆల్రెడీ లాస్ట్ బ్లాగ్లో చెప్పినాను కదా, అది రీస్టాక్ అయింది బట్ మేము చెప్పట్లేదు, ఎందుకంటే మళ్ళీ అది ఒకవేళ సడన్గా అయిపోయింది అనుకోండి, మళ్ళీ మా మీద పెద్ద తలకాయ నొప్పి పడుతుంది.
హ్మ్. <chuckles> అవును.
సో అందుకోసం ఏం చేస్తున్నామంటే చెప్పలేదు, బట్ ఏంటంటే అన్ని హాఫ్ సారీస్ మీద మేము సేల్ నడుస్తుందని చెప్పేసి పెట్టినాం కదా, సో అప్పుడు ప్లస్ పాయింట్ అయింది అన్నట్టు.
అవును.
మళ్ళీ థర్టీ హాఫ్ సారీస్ అనుకుంటా కదా దీని మీద, మళ్ళీ థర్టీ హాఫ్ సారీస్ ఆర్డర్ అయినాయి.
అవును. అయినాయి.
సో అట్లుంది అన్నట్టు.
థర్టీ ప్లస్ అయినాయి దీని మీద.
అవునా, ఓన్లీ కలంకారీ.
ఓన్లీ కలంకారీ.
సో మళ్ళీ తెప్పించినాము. అండ్ ఇంకా ఫ్యాబ్రిక్ ఉంది, ఒకవేళ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఇంకా ఫ్యాబ్రిక్ ఉందండి, మీకు నచ్చి ఆర్డర్ చేసుకుంటే చేసుకోవచ్చు, ఓకేనా?
ఆర్డర్
అంటే నేను అంతకుముందు చెప్పినాను కదా, ఇది నేను డీటెయిలింగ్ ముందు వచ్చినట్టు రా అంటే మేము సెకండ్ టైం ఆర్డర్ పెట్టినప్పుడు మేము ట్రై చేసింది కాకుండా సెకండ్ టైం ఆర్డర్ పెట్టినప్పుడు ఈ డీటెయిలింగ్ అంతా సేమ్ రాలేదు.
అండ్ వేస్ హ్మ్.
సేమ్ రాలేదు ఇన్ the sense ఇక్కడ కలర్స్ అనేవి కొంచెం చేంజ్ అయినాయి అన్నట్టు.
అవును.
సో అప్పుడు మేము చూపించలేదు మీకు, ఎందుకులే అని చెప్పేసి అది చూపించలేదు, మాకు కూడా అంతా నచ్చలేదు అది.
హ్మ్.
బట్ మళ్ళీ మాకు యాజ్ it is కావాలని చెప్పేసి మేము ఏదైతే ట్రై చేసినామో అదే తెప్పించినామండి మళ్ళీ మెరూన్ కలంకారీ. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం మీకు.
ఫ్యాబ్రిక్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే గనక ఐడియా వస్తుంది.
కొంతమంది శారీస్ కోసం కూడా అడుగుతున్నారు. ఇవి శారీస్కి అంతా సెట్ కావండి.
అడుగుతున్నారు. సెట్ అవ్వవు.
ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇందాక టసర్ టిష్యూ ఫ్యాబ్రిక్ ఉన్న ఆ వైట్ హాఫ్ వైట్ ఉంది కదా, అది శారీ లాగా సెట్ అయితే ఇది సెట్ కాదు. ఎందుకనంటే మనకి హైట్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి హాఫ్ శారీ లాగా అయితే సూపర్గా అనిపిస్తుంది.
సెట్ అవ్వదు. తక్కువ ఉంటుంది. సూపర్ ఉంటుంది.
Even long length dress try చేయాలన్నా కూడా బాగుంటుంది.
బాగుంటుంది. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయి గైస్.
ఓకే,
కలంకారీలో
కలంకారీలో దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి కదా.
కలర్స్ ఉన్నాయి. బాబా
లావెండర్ పీచ్ ఇంకా ఆర్డర్ అవుతున్నాయా?
ఇంకా ఆర్డర్ అవుతున్నాయి ఇవి.
నేను ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నా అంటే ఈ మధ్య చిన్నికి అప్పచెప్పేసిన నేను నేను సపరేట్ వీడియోస్ ఫోటో ఫొటోస్ వస్తున్నాయి వీడియోస్ అని చెప్పేసి వాటి మీద పడుతున్నాము. ఏంటంటే ఆర్డర్స్ అయితే చిన్ని తీసుకుంటుంది మొత్తం, నేను కొంచెం వేరే వర్క్లో ఉంటున్నాను అన్నట్టు. ఎందుకంటే ఇద్దరం ఒకటి దాని మీద పడితే అసలు బ్రెయిన్ పనిచేయట్లేదు.
అవును, మాకే తెలీదు.
ఒక్కొక్కసారి మేము ఏం చేస్తామో మాకే అర్థమవుతలేదు. సో అట్లా జరుగుతుంది. ఓకే, నేను ఫస్ట్ ఈ ఫ్యాబ్రిక్ చూపిస్తాను.
లావెండర్
ఇది కూడా సేమ్ టసర్ టిష్యూ ఫ్యాబ్రిక్ అంటే ఇవి ట్రెండింగ్లో ఉన్నాయని చెప్పేసి అప్పుడెప్పుడో ట్రై చేసినాము, బట్ ఇప్పటికీ ట్రెండింగ్లో నడుస్తుంది, ట్రెండింగ్లోనే నడుస్తుంది ఇది.
ఇప్పుడు ఇంకా నడుస్తున్నాయి.
ఓకే, ఈ ఈ కలర్ అయితే ఎవరికైనా సెట్ అయిపోతుంది అండి, ఈజీగా సెట్ అయిపోతుంది.
అవును,
ఇది కూడా బనారస్ టసర్ టిష్యూ మీద బనారస్ బాగుంది.
బనారస్
పాపం మా వల్ల వాళ్ళు రీస్టాక్ చేయలేక మేము ఎంత అవస్థ పడుతున్నామో నిజంగా ఆ క్రెడిట్స్ వాళ్ళకి అప్పచెప్పాలి.
మాకంటే డబల్. అవును,
ఎందుకనంటే మేము ఎంత అవస్థ పడుతున్నామో మాకంటే ఎక్కువ అవస్థ పడుతుండ్రు. అసలు టైమే లేదు, ఇష్టం ఉన్న టైంలో కాల్ చేస్తాం మేమైతే.
లేదు.
సారీ నిజంగా <laughs> ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేసి భయ్యా ఫ్యాబ్రిక్ వచ్చిందా ఇంకా రాలేదా ఇంకెప్పుడు వస్తుంది అని చెప్పేసి మేము ఎట్లా టెన్షన్ పడుతున్నామో వాళ్ళు అంత టెన్షన్ పెడుతున్నాము.
అవును.
ఓకే,
అండ్ నెక్స్ట్ ఇప్పుడు పింక్ వాటి మీద ఉంది, చూపిస్తాం వాటి గురించి కూడా.
<laughs>
అండ్ దాంట్లో ఇంకో కలర్ వచ్చేసి పీచ్.
పీచ్ ఇది హైలైట్ అయింది డై మాత్రం నిజంగా.
ఇది అవును, ఎగ్జాక్ట్గా వచ్చింది.
కలర్ అప్పుడు దానికంటే నిజంగా లేదు, అప్పుడు దానికంటే ఇంకా కొంచెం బ్రైట్ షేడ్లో ఉంది.
కొంచెం బ్రైట్ బ్రైట్ వచ్చింది ఇది.
ఇది బాగుంది, నాకు నచ్చింది.
బాగుంది ఇది.
నీకు
ఇది కలర్ కొంచెం ఏమంటారు, కొంచెం బ్రైట్గా వచ్చింది, మంచిగా కనబడుతుంది.
బాగుంది కదా, నాకైతే నచ్చింది.
అవును, ఇది కనకాంబరం షేడ్లో కనబడుతుంది.
ఇలాంటి కలర్స్ ఏంటంటే మనకి డే ఈవెంట్ కంటే నైట్ ఈవెంట్స్ ఏమైనా ఉంటే కనుక ట్రై చేయొచ్చు. నా ఇది ఆఫ్ సైడ్ కాదు, మీరు ఒకవేళ కావాలంటే డ్రెస్ లాగా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఫ్యాబ్రిక్స్ నార్మల్ కుర్తీస్ ఉంటాయి కదా, సో అలా ట్రై చేయండి, నిజంగా బాగుంటుంది.
బాగుంటుంది. అవును, ట్రై చేస్తే బాగుంటుంది.
మనం చెప్తాం కానీ ఒకసారి మనం ట్రై చేస్తే బాగుండు అనిపిస్తుంది నాకు కదా.
మాకు అసలు అవ్వట్లేదు గైస్. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఖచ్చితంగా కుర్తీస్ మీద ప్లాన్ చేస్తున్నాము. సో అదైతే చేద్దాం కుర్తీస్ మీద.
ఎస్, అండ్ శారీస్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము.
అవును, మేము ఆల్రెడీ చెప్పినట్టున్నాము.
ఓకే, దుపట్టా అయితే ఇలా తీసుకున్నాము. నార్మల్ మేము ట్రై చేసిన దుపట్టా అయితే అది స్టాక్లో లేదండి, అందుకే ఇలాంటి దుపట్టాస్ తీసుకొచ్చినాం. సేమ్ ఉంటుంది, బట్ ఏంటంటే ఇక్కడ దీని మీద ఉన్న డీటెయిలింగ్ అయితే యాజ్ it is ఉండదు అంతే.
అండ్ నెక్స్ట్ మన స్టార్ ఐటమ్ అని చెప్పొచ్చు.
బాగా హిట్ అయిన దా మన దాంట్లో ఏంటి చెప్పిందే చెప్తున్నాను కదా నేను, ఆరెంజ్ అండ్ పర్పుల్ కలంకారీ, ఈ లావెండర్ ఇందాక పెట్టిన lavender, next pink half sari So దా
అవును అవును అవును, pink. దాని మీద కలర్స్ నీకు చూపిస్తా చూడు ఇప్పుడు.
నెక్స్ట్ ఫస్ట్ బ్లూ, ఇది ఈ నావీ బ్లూ కలరు. నెక్స్ట్ ఇది మింట్ గ్రీన్ ఒకటి, నెక్స్ట్ బాటిల్ గ్రీన్ ఒకటి,
అరే ఇంకొకటి పంపలే.
ఇంకా స్టోర్లో ఉంది. రెడ్ ఒకటి ఉంది, మెరూన్ ఒకటి ఉంది. ఎస్, రెడ్ ఇంకొకటి ఆర్డర్ అయిందా?
ఆ! ఇవి.
రెడ్ ఒకటి అండ్ మెరూన్ కూడా ఉంది. మెరూన్ స్టోర్లో ఉంది, ఇంకా ఆరెంజ్ కూడా ఉంది.
హ్మ్. అవును.
సో ఇదన్నట్టు సంగతి. ఒకటి gree red, green, mint green, blue. ఇవన్నీ మేము ఎక్స్పెక్ట్ చేయాలి అంటే ఇన్ని కలర్స్ సెలెక్ట్ చేసుకుంటారని చెప్పేసి. నిజంగానే అంటే మనకి ఏదైనా ఫస్ట్ చూసిందే నచ్చుతుంది కదా, ఇంకో ఆప్షన్కి వెళ్ళాలంటే కొంచెం ఆలోచిస్తాం ఎవరమైనా కూడా.
అవును. ఆ!
ఈ కష్ట
ఇప్పుడు నీకింకో విషయం తెలవది. అంటే నార్మల్‌గా ఇవి చూజ్ చేసుకున్న వాళ్ళు గూడా ఫస్ట్ అడిగిన కలర్ ఏంటంటే పింక్, లేదంటే ఆరెంజ్ అడిగినారు. సెకండ్ ఆప్షన్ కింద. తర్వాత నేనేం చేసినా అంటే పిక్స్ అన్ని పెట్టేసరికి అందులో పింక్ లేదు కాబట్టి ఇవి ఆర్డర్ అయినాయి అంతే సింపుల్.
ఎస్, దీంట్లో మనకి ఎయిట్ ఎయిట్ కాదు ట్వెల్వ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
హ్మ్. అవును.
దాంట్లో సిక్స్ బ్రైట్ కలర్స్ ఉంటాయి, మళ్ళీ సిక్స్ పేస్టల్స్ ఉంటాయి అన్నట్టు.
సిక్స్ పేస్టల్స్ ఉంటాయి. అవును.
ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ ఇప్పుడు ఫోర్ చూస్తున్నారు కదా, మెరూన్ ఉంది, వైన్ ఉంది, ఎల్లో ఉంది, ఆరెంజ్ ఉంది అండ్ పింక్ కూడా ఉంది.
అవును. హ్మ్.
పింక్ అయితే రీస్టాక్ అవుతుంది, సో దానికైతే టైం పడుతుంది.
అండ్
అండ్ ఒక కస్టమర్ అయితే నిజంగా భలే అనిపించింది నాకు. తన మేబీ రిసెప్షన్ అనుకుంటా, ఏదో ఫంక్షన్ ఈవెంట్ అయితే ఉంది.
ఎవరు? ఎవరు?
అయితే మాట్లాడినా, అయితే రీస్టాక్ అవ్వదు, కొంచెం టైం పడుతుందండి, ఒకవేళ లేట్ అయితే నేను ముందే చెప్పేస్తానులేండి, ఎందుకంటే ఇప్పుడు అలా ఫంక్షన్ అయితే ఫెయిల్ అవ్వదు కదా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో నేను చెప్పాను అన్నట్టు.
హ్మ్. హుహు.
అయితే తను ఒకటే, అక్క మీరు క్యాన్సిల్ చేయకండి, ఆ అవుట్ఫిట్ నాకు ఎట్లయినా కావాలి, బట్ టైం తీసుకున్నా పర్లేదు, ఎప్పుడు వస్తుందో చెప్పండి పర్లేదు అని అన్నది.
హ్మ్. హ్మ్. అయితే ఇందులో ఇంకొక కస్టమర్ ఏం చేశారంటే ఇందులో ఆరెంజ్ కలర్ తీసుకున్నారు.
అవును.
సో, స్టిచ్చింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళు టూర్‌కెళ్తున్నారంట. సో, వాళ్ళు ఎటు మన హైదరాబాద్ సైడ్ శంషాబాద్ వచ్చారు. అయితే ఫ్లైట్‌కెళ్తున్నారు.
శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఎయిర్పోర్ట్కి వస్తున్నారు నైట్ టూకా
హ్మ్. ఫ్లైట్‌లో. టూకి టూకా ఆ! టూకి ర్యాపిడో బుక్ చేసి పంపించినాము హాఫ్ సారీ.
టూకి రా ర్యాపిడో చేసాము.
సో, తను మెసేజ్ పెట్టారన్నట్టు అంటే చాలా బావుందండి. అని ఇంకొకటి కూడా పాపం ఇంకా కావాలి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఆ!
అవునా?
అదే చెప్పారు. వాళ్ళు మెసేజ్ చేశారు.
మరి నాకేం చెప్పట్లే నువ్వు?
నేను ఇందాకే చూసిన మెసేజ్ అది.
ఇదే గాయ్స్ చిన్నతోని వచ్చిన బాధ. అసలు ఆర్డర్లో తీసుకుంటుంది ఏ మోడల్ అయినా అని అంటే మేము కూర్చొని మాట్లాడడమే గగనం, కరెక్టే చెప్పాలంటే.
గగనం. అవును.
ఎందుకంటే
అంటే ఇగో తనది ఎట్లుంటదంటే వీడియోస్ మొత్తం కంటెంట్ మొత్తం తను రాసుకుంటూ కూర్చుంటది.
అవును
నేనేం చేస్తా ఇటు ఆర్డర్స్ అని అవని ఇవని ఫ్యాబ్రిక్స్ అని నేను చూసుకుంటూ ఉంటా. ఒక్కొక్కసారి. ఏమైతదంటే మేమిద్దరం కూర్చొని మాట్లాడడం చాలా తక్కువైపోయింది.
అవును, అందుకే కొన్ని ఒక్కొక్కసారి ఒర్రేస్తా ఏంటంటే ఏ మోడల్ అయినా చెప్పట్లేదు అని చెప్పేసి ఒకటి ఉండిపోతుంది.
అట్లా. హ్మ్. ఆ!
ఏంటంటే దేనికి ఎక్కువ డిమాండ్ ఉంది మన దాంట్లో అని చెప్పేసి తెలుసుకోవాలని ఒక ఆత్రం అంటాను చూసారా.
ఆ!
సో అది నాకు ఎక్కువ అయిపోయి ఒక్కొక్కసారి ఎందుకు చెప్పట్లేదు అని చెప్పేసి నేను అసలు పెడతా. కానీ ఓకే, ఇంకొకటి అడిగినారా?
అడిగినారు.
ఓకే చూద్దాం ఇంకా. అండ్ దీంట్లో ఎవరైనా మీకు ఇంకేమైనా నచ్చి ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదు పింక్ దానికోసం వెయిట్ చేస్తా అంటే వెయిట్ చేయండి, వస్తుంది మళ్ళీ ఫ్యాబ్రిక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వ్లాగ్ అయినా మినీ వ్లాగ్ అయినా చేసి పెడతాము.
హ్మ్. వెయిట్ చేయండి. ఏ ఖచ్చితంగా చేస్తాడు. వాటి మీద వచ్చిన ఎంక్వైరీస్‌కి నా బుర్ర ఖరాబ్ అయిపోయింది.
అవును.
ఎందుకంటే ఫ్యాబ్రిక్ ఏమో ఆహ్, తీసుకున్న వెంటనే అంటే మనం ఆ వీడియో పెట్టిన వెంటనే ఫ్యాబ్రిక్ వెంటనే ఔట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. అయిపోయిన తర్వాత దగ్గర దగ్గర మేము వీడియోలో చెప్పినాం కదా! Three hundred to four hundred మెసేజ్‌లు ఆ ఒక్కరోజు వచ్చినాయి అనుకుంటా. తర్వాత మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. ఇంకా పింక్, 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 పింక్ ఆ!
సిక్స్ హండ్రెడ్ ప్లస్ వచ్చినాయి.
పింక్ పింక్ అనుకుంటూనే.
అంటే ఫ్యాబ్రిక్ షార్టేజ్ ఉందని చెప్పేసి చాలామంది అట్లనే సరే వెయిట్ చేద్దాం వచ్చిన తర్వాత పెట్టుకుందాం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఎందుకంత స్పెషల్గా చెప్తున్నామంటే ఏ హాఫ్ శారీ అయినా లేకపోతే ఏ శారీ అయినా ఈవెన్ ఏ డ్రెస్ అయినా కూడా నార్మల్ రెడీమేడ్ దానికి మనము డిజైన్ చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది ఏ హాఫ్ శారీ అయినా కూడా, ఇప్పుడు ఇది ఒకటి దాని గురించి నేను చెప్పట్లేదు, ఏదైనా కూడా.
డిఫరెన్స్ ఉంటది. అవును. అవును.
సో మాకేమనిపించిందంటే నార్మల్ శారీని మనము హాఫ్ శారీగా కన్వర్ట్ చేసుకోవడం ఈజీ, దానికి దుపట్టా మ్యాచ్ చేసేసుకొని డైరెక్ట్గా బ్లౌజ్ చేసేసుకుంటే అయిపోతుంది.
ఈజీ. అవును. హ్మ్.
బట్ కొన్ని ఏంటంటే మనం డిజైన్ చేసుకునేది ఒక స్పెషల్ ఉండిపోతుంది అన్నట్టు, అది ఎక్కడ కనిపించదు మరి మనకి నిజంగానే.
స్పెషల్. అవును.
అంటే మేము చేస్తామని చెప్పట్లేదు, ఏ డిజైనర్ డ్రెస్ అయినా కూడా అది డిజైన్ చేసినామంటే దానికి స్పెషాలిటీ దానికి ఉంటుంది ఖచ్చితంగా.
అవును.
సో అందుకోసమే మాకు డిజైనింగ్ అంటేనే ఇష్టం, కొంచెం క్రియేటివ్గా ఉంటేనే ఇష్టం.
ఇష్టం. అవును.
అది ఫెయిల్ అయినా హిట్ అయినా అది సంబంధం లేదు.
అవును.
ఒకవేళ ఫెయిల్ అయింది అనుకోండి, సర్లే ఇది పోయింది కదా నెక్స్ట్ ఇంకోటి చూద్దాం అని చెప్పేసి ఇంకెక్కువ ఆలోచించడం ట్రై చేస్తుంది కదా, అదే అదే జరుగుతుంది అన్నట్టు.
ఆలోచన. అవును. దీనికి ఇది మింట్ గ్రీన్‌కి ఇది మనం మీద వేస్తాం కదా!
ఓకే, డై చేయించినాం కదా ఈ ఫ్యాబ్రిక్.
ప్లెయిన్ ఫ్యాబ్రిక్. హ్మ్.
అన్ని ఫ్యాబ్రిక్స్ ఇవి, ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ చాలా ఉంటాయి. దీని మీద మనము వర్క్ చేయించుకున్నాం అనుకోండి, నిజంగా ఇలాంటి ఫ్యాబ్రిక్తోని మనము కుర్తీలాగా ట్రై చేసినా బాగుంటుంది.
అవును. బావుంటది. బావుంటది.
వీటి మీద మగ్గం చేయించి సూపర్గా అనిపిస్తుంది కదా.
హ్మ్. ఇది ఇంకా కుర్తీలాగా ఇంకా చాలా బావుంటది ఇది ఫ్యాబ్రిక్.
ఫస్ట్ నేను ఒక కలర్ తీసుకొచ్చిన గుర్తుందారా, ఇట్లాంటి దాంట్లోనే లావెండర్ తీసుకొచ్చిన డ్రెస్ లాగా ట్రై చేద్దామని చెప్పేసి ఆ ఫ్యాబ్రిక్ అక్కడ మూలకు పెట్టేసినాం అన్నట్టు.
అవును. అవునవును. అందులో ఉండే. అవును.
అందుకే ఫస్ట్ ఏం తెచ్చుకోవద్దు, ట్రై చేద్దామని చెప్పేసి.
మేము ట్రై చేద్దామని తీసుకొచ్చిన ఫ్యాబ్రిక్స్ అన్ని సైడ్‌కి పెట్టేస్తున్నాం. ఎందుకంటే హాఫ్ సారీసే వేసుకోవాలి అన్నట్టుగా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోతున్నాయి.
ఎస్,
సో, మళ్ళీ మన కస్టమర్స్ కూడా అండ్ సబ్స్క్రైబర్స్ కూడా అడిగేదేంటంటే, ఇంకా తొందరగా పెట్టండి కలెక్షన్ అనేసి.
అవును, మెల్లిమెల్లిగా అయినా పెడతాము. కాకపోతే ఖచ్చితంగా అన్ని అవుట్ఫిట్స్ అయితే పెడతాము.
పెడతాము.
అన్ని సగం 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 రెడీ అయ్యి ఉన్నాయి అన్నట్టు. స్టిచ్చింగ్ అంతా ఇప్పుడు ఇప్పుడు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు కస్టమర్లకి మళ్ళీ ఇప్పుడు మనము కొన్ని ఎమర్జెన్సీ ఆర్డర్స్ అయితే ఉన్నాయి.
అవుతుంది. అవును.
సో అవంతా కంప్లీట్ చేసినాక మళ్ళీ మన సిరీస్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మా హాఫ్ సైజ్ మీద పడితే మిగతా వర్క్ అంతా పెండింగ్ పడుతుంది కదా.
పడతాయి. అవును. అవును.
సో అందుకోసమే ఇది పెండింగ్ పెట్టేసి ఫస్ట్ కస్టమర్స్కి కంప్లీట్ చేసేసిన తర్వాత అప్పుడు మా వాటికైతే ట్రై చేస్తాము.
హ్మ్. ఫ్యాబ్రిక్ ఇవి దుప్పటాస్ ఉన్నాయి. ఇవి కలంకారీకి.
మెరూన్ కలంకారీ దుపట్టాసా
సో, ఎయిట్ దుప్పటాస్ అయితే చేపించినాము. ఫస్ట్ ఇప్పుడు ప్రజెంట్ చేపించినాము. సో, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మెల్లగా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అవి ఆర్డర్ ఇవ్వచ్చులే అనేసి డైకి ఫస్ట్ అయితే ఎయిట్ చేపించినాను.
డై నిజంగా డైయింగ్ మంచిగా చేసిండ్రు నాయన. అంటే కొంతమంది అంటే ఇది ఒక చిన్న సజెషన్ అనుకోండి, లేకపోతే టిప్ అనుకోండి, అంటే ఏదైనా కూడా ఏమనిపిస్తుంది అంటే నాకు జార్జెట్ దుపట్టా కంటే క్వాలిటీ షిఫాన్ బాగుంటుంది అనిపిస్తుంది.
హ్మ్. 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 షిఫాన్ బావుంటది.
షిఫాన్ బాగుంటుంది అంటే ఎందుకు అంటే కొంచెం షైన్ వస్తుంది, బట్ ఏంటంటే నీట్గా కనిపిస్తుంది దుపట్టా.
అండ్ మెటీరియల్ క్వాలిటీ అట్లుంటది.
అవును,
ఇది మన చిఫాన్‌ది. జార్జెట్ కంటే కూడా జార్జెట్ అన్నా కొంచెం క్వాలిటీ లెస్‌గా కనబడతది కావచ్చు. కానీ చిఫాన్ ఏంటంటే ఆ!
అంటే ప్యూర్ జార్జెట్ అలా కనిపించదు, జస్ట్ నార్మల్ మనకి లోకల్ జార్జెట్స్ ఉంటాయి కదా, సో జార్జెట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, సో అవైతే కొంచెం మనం ఐరన్ చేసినా కూడా మనం వన్స్ ఒకసారి ఐరన్ చేసినామంటే కొంచెం వైటిష్ వైటిష్గా కనిపిస్తుంది.
నార్మల్ జార్జెట్. హ్మ్. అవును. కనిపిస్తది.
సో ఈ ఈ షిఫాన్ ఫ్యాబ్రిక్ అయితే అట్లా కాదండి. మనం డై చేసినా ఏం చేసినా కూడా మనం ఒక్కసారి ఐరన్ చేసినామంటే కరెక్ట్గా అది ఆ కలర్ అలాగే ఉండిపోతుంది అన్నట్టు, షేడ్ అవ్వదు. సో బాగుంటుంది షిఫాన్ అయితే నిజంగా బాగుంటుంది.
షేడ్ క్వాలిటీ కూడా బావుంటది చిఫాన్‌ది. బావుంటది.
అంటే మేము అంటే అట్లనే అన్నిటికీ షిఫాన్ తీసుకోమని కాదు, మీ స్కర్ట్కి తగ్గట్టు హాఫ్ సైడ్ ట్రై చేస్తూ ఉంటే స్కర్ట్ ఒకవేళ మంచి ప్యూర్ పట్టు అయింది అనుకోండి, దానికి జార్జెటే బాగుంటుంది ఫ్యాబ్రిక్, అది కూడా ప్యూర్ జార్జెటే బాగుంటుంది.
తగ్గట్టు. అవును. అవును. హ్మ్.
మా మేము ఇప్పుడు ఇది డోలా, మేము ఇది డోలా సిల్క్ కదా మేము కలంకారీ ట్రై చేసింది.
అవును.
సో దానికి తగ్గట్టుగానే ఈ దుపట్టా తీసుకున్నాం అన్నట్టు.
ఇది తీసుకున్నాము. అవును.
సో అన్నిటికీ షిఫాన్ ఏం బాగుండదు, బట్ క్వాలిటీ వైజ్ అయితే షిఫాన్ బాగా కనిపిస్తుంది.
షిఫాన్ బావుంటది. ఇప్పుడు ఇవన్నిటికి స్టిచ్చింగ్ పడతది గాయ్స్. ఇగ చూడాలి. వామ్మో! ఇవన్నీ నాకు ఆహ్, ఏంటి రక్షాబంధన్ లోపు ఇవన్నీ మనం పంపివ్వాలి.
స్టిచ్చింగ్ అవును అవును, రక్షాబంధన్ ఇప్పుడు నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కాబట్టి మేము శారీస్ కూడా చేసినాం కదా.
ఇప్పుడుంది పెద్ద టాస్క్ ఏంటంటే అదే ఉంది. ఆ!
సో కొన్ని శారీస్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయినాయండి, కొన్ని వెళ్ళిపోయినాయి ఆల్రెడీ.
కొన్ని శారీస్. హ్మ్.
కొంతమంది కస్టమర్స్ అయితే విత్ బ్లౌజ్తోని కావాలని చెప్పేసి అన్నారు, అవేమో స్టోర్లో ఉన్నాయి.
అవును.
ఓకే, మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you, thank you so much.
Thank you. So, నార్మల్‌గా ఫస్ట్ ఫోక్ సాంగ్స్‌లో మేము ఎవరినైనా అంతగా ఇష్టపడ్డామంటే తననే.
స్టిల్ ఇప్పటి వరకు కూడా అంటే తను వచ్చిందని చెప్పట్లేదు, అసలు ఏది కూడా ప్రీ ప్లాన్ లేదు, అంత అప్పటికప్పుడే జరిగిపోయింది అన్నట్టు.
ఆ! స్టిల్ ఇప్పటికి గూడా ఫస్టు. ఆ! అవును.
So thank you so much అండి వచ్చినందుకు.
Thank you అండి.
మేము డైరెక్ట్గా అయితే క్లియర్గా చెప్పలేక చెప్పలేకపోయినాం. మళ్ళీ మళ్ళీ రండి, మళ్ళీ మళ్ళీ కలుద్దాం. ఓకే, అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అని చెప్పేసి మాకు కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.
హ్మ్.
ఓకే, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
చేసుకోండి.
అండ్ మంచి మంచి కంటెంట్ అయితే ఇవ్వబోతున్నాం ముందు ముందర, సో వెయిట్ చేయండి. Okay, bye.